అందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు అత్తగారు. ఈ కథను రచించిన వారు చైతన్య గారు. చాలా రోజుల తర్వాత పుట్టింటికి వెళ్తుంది లక్ష్మి. ఒకప్పుడు పుట్టినిల్లు అంటే పరిగెత్తుకొని మరీ వెళ్ళిపోయేది. కానీ ఇప్పుడు పుట్టింటికి అనేసరికి ఎందుకో మనసు వేగం తగ్గిపోయింది. ఎందుకంటే అప్పట్లో లక్ష్మికి అత్తగారు అనేసరికి భయం అనే భావం ఉండేది. కానీ ఇప్పుడు అత్తగారంటే అమ్మ తర్వాత అమ్మ అనే భావం మొదలైంది. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలంటే ఈ కథలోకి వెళ్ళాల్సిందే. పెళ్ళి కుదిరిందే అనుకుంటూ స్నేహితులకి పెళ్లి కార్డు పంచుతూ మీరందరూ తప్పకుండా రావాలి అని హడావిడి చేస్తుంది లక్ష్మి. ఇంతలో స్నేహితురాల్లో ఒకరు అత్తగారు ఉండే ఇంటికి వెళ్తున్నావా అనే ప్రశ్న వేశారు. అయోమయం పేసిపెట్టి స్నేహితురాలి ప్రశ్నకి అవును అనే సమాధానం ఇచ్చింది లక్ష్మి. టీవీలో సీరియల్లో రోజు చూస్తున్నాం కదా, అత్తగారు ఇంట్లో ఉంటే వచ్చే బాధలు ఎలా ఉంటాయో, మళ్ళీ అత్తగారు ఉండే ఇంటికి వెళ్తున్నావు ఏమిటి అని భయపెట్టారు స్నేహితులందరూ. పెళ్లి కార్డులు చేతిలో పట్టుకొని ఆలోచించుకుంటూ అడుగులు వేసుకుంటూ వెళ్తుంది లక్ష్మి. భయం అనే భావం చుట్టూ ఉండే సన్నివేశాలను కూడా చాలా భయంకరంగా చూపిస్తున్నాయి. ఇంతలో ఎదురుగా ఒక కోడలు అత్తగారు వెళ్ళటం చూసింది లక్ష్మి. భయానికి తోడు అక్కడ అత్త కోడల్ని ఇబ్బంది పెడుతుంది. భయం ఇంకాస్త ఎక్కువైంది. ఇలా ఆలోచించుకుంటూనే ఇంట్లోకి అడుగుపెట్టింది లక్ష్మి. ఎదురుగా నానమ్మ కూర్చుని ఉంది. సీత, కాస్త మంచినీళ్ళు తీసుకురా అని చెప్పగానే ఎంత పనిలో ఉన్నా సరే పరిగెత్తుకుంటూ వచ్చి మరీ నీళ్లు అందించింది తల్లి. ఈ విషయంలో లక్ష్మి నానమ్మ ఎప్పుడు పిలిచినా కూడా అమ్మ ఇలాగే భయపడుతూ వస్తుంది. తను చెప్పిన ఏ పనైనా సరే నచ్చకపోయినా ఆ అత్తయ్య అలాగే చేద్దాం అనుకుంటూ తల ఊపుతుంది. ఇవి అన్నీ చూసిన లక్ష్మి నిజంగా అత్తగారు అంటే ఒక భయం అని చెప్పి మనసులో ఒక ముద్ర వేసుకుంది. లక్ష్మికి పెళ్ళైన మొదటి రాత్రి నుంచే మొదలుపెట్టింది భర్తతో మనం వేరు కాపురంకి వెళ్ళిపోవాలి అని. తండ్రి లేరు, ఇప్పుడు తల్లిని ఒంటరిగా వదల్లేను, కొంచెం అడ్జస్ట్ అవ్వు అనుకుంటూ భర్త సర్ది చెప్పాడు. లక్ష్మి మాత్రం మనం పట్టించుకోవడం మానేస్తే ఆవిడే వెళ్ళిపోతుందిలే అనుకుంటూ అసలు పట్టించుకునేదే కాదు అత్తగారిని. అత్తగారు ఏ పని చెప్పినా కూడా నాకు రాదు లేదా నేను చెయ్యను అనుకుంటూ సమాధానమిచ్చేది లక్ష్మి. కొత్తగా పెళ్ళైంది కదా, ఇక్కడ అలవాటు పడలేకపోతుంది అని అనుకుంటూ అత్తగారు మౌనంగా ఉండేవారు. అది పెళ్ళైన నెల రోజుల తర్వాత కూతుర్ని ఇంటికి తీసుకువెళ్ళాలి అనుకుంటూ ఇంటికి వచ్చారు లక్ష్మి అమ్మ నాన్న.
ఇంటికి వచ్చిన అమ్మ నాన్నను చూసి ఎంతో మురిసిపోయింది లక్ష్మి. తల్లిని తీసుకొని లోపలికి వెళ్ళిపోయి చాలాసేపు ఎన్ని మాటలు మాట్లాడింది. లక్ష్మి మాట్లాడుతున్నంతసేపు తల్లి గమనిస్తూనే ఉంది. ఇంట్లో అత్తగారు తన పనే తను చేసుకుంటుంది. భోజనానికి కూడా అందరం కలిసి తిందామంటే ఆవిడెందుకమ్మా, మనమే చేద్దాం, ఆవిడ తన గదిలో తింటారులే అని కొట్టి పడేసింది. సాయంత్రం వరకు అన్నీ గమనించిన తల్లి అత్తగారి దగ్గరికి వెళ్ళి ఏమిటి వదినగారు విషయాలు అనుకుంటూ కూతురు గురించి అడిగింది. చిన్నపిల్ల కదండి, అన్ని విషయాలు తనే తెలుసుకుంటుంది. కొత్త కథ ఇక్కడ విషయాలు అలవాటు అవ్వాలి అనుకుంటూ జరిగే విషయాలు ఏం చెప్పలేదు తల్లికి. తల్లికి మొత్తం అర్థమైంది. లక్ష్మి ఇక్కడ చేసే విషయాల గురించి అల్లుడు గారి దగ్గరకు వెళ్ళి అమ్మాయి మీతో ఎలా ఉంటుంది అని అనే ప్రశ్న వేసింది. లక్ష్మికేమండి, చాలా మంచి అమ్మాయి, కాకపోతే వేరు కాపురం అంటుంది అనుకుంటూ ఈ విషయం గురించి చెప్పాడు అల్లుడు. తల్లికి ఇంకా ఇక్కడ విషయాలు అన్నీ పూర్తిగా అర్థమైపోయాయి. అల్లుడిని కూతుర్ని ఇంటికి తీసుకెళ్లారు. ఇంటికి వచ్చిన లక్ష్మిని చూసి ఎంతో ముద్దాడింది నానమ్మ. తల్లి మాత్రం ఏం మాట్లాడకుండా అక్కడ నుంచి వెళ్ళిపోయింది. ఇంతలో నానమ్మ సీత మంచినీళ్ళు తీసుకురా అని పిలిచింది. పిలిచిన 2 నిమిషాలకి వచ్చేసే అమ్మ ఈసారి ఎంత పిలిచినా రాలేదు. నేనే తీసుకొస్తా నానమ్మ అనుకుంటూ లక్ష్మి ఇచ్చింది నీళ్లు. భోజన సమయం అవుతున్నా అందరినీ పిలిచింది కానీ నానమ్మని మాత్రం పిలవలేదు అమ్మ. ఎప్పుడు ముందుగా నానమ్మకే అన్నం పెట్టిన అమ్మ ఈసారి పిలవకపోవడం చాలా ఆశ్చర్యం అనిపించింది లక్ష్మికి. ఒంటరిగా గదిలో పుస్తకం చదువుతున్న తల్లి దగ్గరికి వెళ్ళి ఏమిటమ్మా నీలో ఇంత మార్పు, ఎప్పుడు నానమ్మ పిలిస్తే 2 నిమిషాల్లో ఉంటావు, ఇప్పుడు కనీసం పట్టించుకోవడం లేదు, ఏమైంది అనే ప్రశ్న వేసింది లక్ష్మి తల్లిని. ఇన్నాళ్ళు నేను మా అత్తయ్యకి గౌరవం ఇస్తుంటే నా కూతురికి అది భయంలా కనిపిస్తుంది అనుకోలేదు. పిలిచిన వెంటనే వస్తున్నానంటే ఆవిడకి నేను ఇచ్చే మర్యాద అది, భయం కాదు. ఆవిడ కూడా నాకు నచ్చని విషయం ఎప్పుడు చెప్పారు. నాకు నచ్చకపోయినా నేను సరే అంటున్నాను అంటే నాకు తెలిసి ఆ విషయం ఏదో తేడా ఉంది అని. అందుకే ఆవిడ నా మాటని కాదంటారు. మా ఇద్దరి మధ్య ఈ అభిప్రాయం నీకు భయం కలిగిస్తుందని నేను అసలు అనుకోలేదమ్మా. తల్లిని చూసి బిడ్డ నేర్చుకుంటుంది అంటారు. నన్ను చూసి నువ్వు నేర్చుకుంది కాదు కదా, భయపడేదే ఎక్కువ ఉంది అని నేను నిన్ను మీ అత్తగారింటిలో చూశాకే అర్థమైంది. ఒక తల్లి అన్నీ ఆలోచించే కూతురికి పెళ్లి చేస్తుంది. అలా ఆలోచించే నిన్ను మంచి ఇంటికి పంపించాం. కానీ నువ్వు అక్కడ అడ్జస్ట్ అవ్వలేకపోతున్నావు. నీకు వచ్చిన అత్తగారు మంచివాళ్ళమ్మా. నీకు ఆవిడ నచ్చలేదని తెలిసినా నువ్వు బాధ పెడుతున్నావు అని చూసినా.
నిన్ను మాత్రం చిన్నపిల్ల నేర్చుకుంటుందిలేండి అని నాకే సర్ది చెప్పారు. ఉంటారు, నీ ఊహలో నువ్వు ఆలోచించే అత్తలు 90% ఉన్నారు. కానీ నీకు దొరికిన అత్తలు మాత్రం 10% ఉన్నారు. అలాంటి అత్తని నువ్వు బాధ పెట్టకు, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు అని చెప్పి సీత అనే మాట వినగానే వస్తున్నా అనుకుంటూ పరుగులు తీసింది తల్లి. తల్లి చెప్పింది నిజమే. నానమ్మ పిలిచిన వెంటనే అమ్మ రావడం, నచ్చని పని చేయడం ఇవి అన్నీ నేను చూశాను. కానీ నానమ్మ అమ్మని తిట్టడం, కోపంగా మాట్లాడడం మాత్రం ఎప్పుడూ చూడలేదు. అలాగే అత్తయ్య కూడా నేను ఎన్ని చేసినా ఏం మాటలు అన్నా కూడా ఎప్పుడూ ఆవిడ కోపగించుకోలేదు. నేనే అనవసరంగా చాలా ఊహించుకున్నాను అని బాధపడింది. ఇంటికి వెళ్ళగానే అత్తయ్య అనుకుంటూ దగ్గరకు వెళ్ళి పుట్టింటి విషయాలు అన్నీ పంచుకుంది. కోడల్లో వచ్చిన మార్పు చూసి అత్త కూడా చాలా సంతోషించింది. ఒకరిని ఒకరు అర్థం చేసుకోవడం, ప్రేమగా ఉండటం వల్ల లక్ష్మి జీవితంలో అత్త భయం తీరిపోయింది. ఎప్పుడూ పరుగులు తీసే లక్ష్మి ఇప్పుడు పుట్టింటికి అనేసరికి కూడా వెళ్ళటానికి మనసు ఒప్పుకోవడం లేదు. చూశారుగా ఫ్రెండ్స్ కదా, నిజంగా ఇలాంటి అత్తలు దొరకడం ప్రతి ఆడపిల్లకి ఎంతో అదృష్టం కదా. మన భయమే మనల్ని సగం చంపేస్తుంది. ఆ భయమే మనకి కొన్ని బంధాలని దూరం చేస్తుంది. అత్తలు మీరు కూడా ఇంటికి వచ్చిన కోడల్ని వేరే ఇంటికి వెళ్ళినా మన కూతురులా చూడండి. మన ఇంటికి వచ్చిన పని మనిషిలా కాదు. మీరు పని మనిషి అనుకుంటే ఇల్లు ఎప్పుడు కన్నీళ్లతో నిండిపోతుంది. మీరు మన మనిషి అనుకుంటే ఇల్లు ఎప్పుడు సంతోషంతో కలకలలాడుతుంది. ప్రతి ఆడపిల్లకి ఇలాంటి అత్తలే రావాలని కోరుకుంటూ చూశారు కదండి. ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.